Hi friends, welcome to Myra Paravasam part 9. ఈ సిరీస్ మీకు అందరికీ నచ్చేస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక చిన్న కామెంట్ని కూడా మీకు ఎలా కావాలో, ఏది నచ్చలేదో తప్పకుండా కామెంట్ బాక్స్లో ఇవ్వండి. ఇక పరవశం పార్ట్ 9లో ఏం జరుగుతుందో చూద్దామా? విజయం నీ ఇంటి పేరు అన్నావు కదా, అపజయం అనేది ఎలా ఉంటుందో నీకు రుచి చూపిస్తాను అంది యశస్వి. అమ్మయ్యా, దారిలోకి వచ్చేసిందిగా నా బంగారం అనుకుని గుడ్ లక్ మిస్టర్ పెళ్ళాం అన్నాడు శౌర్య హాయిగా నవ్వుతూ. You idiot, I hate you అంది కోపంగా. But I love you mister పెళ్ళాం అన్నాడు శౌర్య అల్లరిగా. యశస్వి కోపం పట్టలేక అక్కడే ఉన్న పేపర్ వెయిట్ని తీసి బలంగా శౌర్య మీదకి విసిరింది. శౌర్య వెంటనే దాన్ని క్యాచ్ పట్టి గుడ్ త్రో అన్నాడు ఇంకాస్త రెచ్చగొడుతున్నట్టు. ఛీ, నువ్వు మనిషివి కాదు మాన్స్టర్వి అంది కోపంగా వెళ్ళిపోతూ. Thank you mister పెళ్ళాం, రేపటి నుంచి రెడీగా ఉండు నా పిఎస్గా నా వెనకే తిరగటానికి అన్నాడు వెళ్ళిపోతున్న యశస్విని చూస్తూ ఆనందంగా నవ్వుకున్నాడు శౌర్య. నాకు ఇదే కావాలి యశస్వి, కోపంలో నువ్వు కంట్రోల్ తప్పుతావని నాకు తెలుసు, అందుకే నిన్ను రెచ్చగొట్టాను. నేను ఏ మాత్రం సైలెంట్గా ఉన్నా నువ్వు ఇక్కడ నుంచి బాబుని తీసుకొని దూరంగా వెళ్ళిపోతావు. అలా కాకుండా నా ఎదురుగానే నువ్వు ఉండాలి, అందుకే నిన్ను ఇంతగా రెచ్చగొట్టవలసి వచ్చింది. నిన్ను నా పిఎస్గా చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, ఈ విధంగా నీ నోటి నుంచి నువ్వే అడిగావు కాబట్టి రేపటి నుంచి నువ్వు నా వెనకాతల, ఆహా కాదు కాదు, నేనే నీ వెనక తిరుగుతానేమో చూద్దాం అనుకున్నాడు శౌర్య సంతోషంగా. ఈరోజు చాలా బాగుంది, everything on my control, I love my day, ఈరోజు నాది అనుకున్నాడు సంతోషంగా బయటికే. మనం కలిసి ఉండే ఏ ఒక్క క్షణమైనా నీ మనసు మారి నేను చెప్పేది వింటే నువ్వు తప్పకుండా నా దగ్గరికి వస్తావు, జరిగినదేంటో తెలుసుకుంటావు. నువ్వు నా దగ్గర ఉండటమే నాకు కావాల్సింది, నా ఎదురుగానే ఉంటావు, బాబుకి నన్ను తండ్రిగా కూడా యాక్సెప్ట్ చేస్తావు, నీకు భర్తగా కూడా సంతోషంగా మురిసిపోతూ కలల్లో తేలిపోయాడు శౌర్య. అటెండర్ వచ్చి సార్ రమ్మంటున్నారు అంటూ అశోక్కి చెప్పడంతో మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెడతాడో ఈ మహానుభావుడు అనుకుంటూ శౌర్య క్యాబిన్లోకి వెళ్ళాడు అశోక్. సార్ పిలిచారట అన్నాడు. ఎస్ మిస్టర్ అశోక్, రేపటి నుంచి యశస్విని నా పిఎస్గా తీసుకుంటున్నట్టు లెటర్ టైప్ చేసి తన దగ్గర సైన్ తీసుకోండి. రేపటి నుంచే తన డ్యూటీ నా దగ్గర స్టార్ట్ అవుతుంది. మీకు టీం లీడర్గా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, నా షెడ్యూల్ని మీరు చూసుకోలేరు, అందుకనే ఈ డ్యూటీని యశస్వికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అన్నాడు అశోక్ అనుమానాన్ని తుడిచేస్తున్నట్టు.
మీరే కదా చెప్పారు మహంతి గారి దగ్గర తను చాలా బాగా వర్క్ చేసేదని, మహంతి గారికి పిఎస్గా ఉండేదని, అందుకే ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను అన్నాడు శౌర్య. ఓకే సార్ అని ఏడవలేక నవ్వుతూ బయటకు వచ్చేశాడు అశోక్. ఏంటి అలా మొహం దిగాలుగా ఉంది, మళ్ళీ సార్ ఏదైనా కోటింగ్ ఇచ్చారా అని అడిగింది మీనా ఆరా తీస్తున్నట్టు. మాలాంటి వాళ్ళ మొహాలు ఇలాగే ఉంటాయి, నిన్న పోస్టింగు ఇవాళ ఊస్టింగు అన్నాడు అశోక్. ఏంటి నీ ఉద్యోగం పోయిందా, దరిద్రం వదిలేసింది ఈ ఆఫీస్కి అంది మీనా సంబరంగా. అంత సంబరపడిపోకు, సార్కి పిఎస్గా నన్ను వేసుకుని ఇప్పుడు ఇదిగో ఉందిగా నీ ఫ్రెండ్, ఆవిడ గారిని పిఎస్గా వేయమని ఆర్డర్ వేశారు నాకు. ఏం మాయ చేస్తారో మీ ఆడవాళ్ళు, నచ్చినట్టయితే భలే కొంగుకి కట్టేసుకుంటారు అనటం విన్నాను, కానీ లాగిపెట్టి చెంప చెళ్ళుమనిపించినా కూడా పిఎస్ పోస్ట్ వస్తుందని నాకు తెలియదు ఇప్పటి వరకు అన్నాడు అశోక్. ఏయ్ చుప్, నా ఫ్రెండ్ గురించి ఇంకొక్క మాట మాట్లాడేవంటే పంచిస్తాను అన్నట్టు పిడికిలి బిగించి చూపించింది మీనా. ఎప్పుడు చూసినా నీకు నీ ఫ్రెండ్కి ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటి తల్లి, లోపల ఏం జరిగిందో అదే చెప్పాను నేను అన్నాడు. నిజంగా యశస్వి బాస్ని ఆశ్చర్యంగా మిగిలిన మాట పూర్తి చేయలేదు మీనా. నా తల్లి ఇప్పటి వరకు అదే కదా చెప్తున్నాను అన్నాడు వింతగా ఎక్స్ప్రెషన్ ఇచ్చి. నీకు అర్థమయ్యేసరికి నేనే పోయినట్టున్నాను, పోయి పని చూసుకో అమ్మా, అర్జెంటుగా ఆ పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చి నీ ఫ్రెండ్ చేత సైన్ చేయించుకోవాలి, నాకు బోలెడు పనులున్నాయి అంటూ మీనాని తప్పుకొని వెళ్ళిపోయాడు అశోక్. అశోక్ చెప్పినది అలాగే మనసులో మెదిలింది మీనాకి. యశస్విని పిఎస్గా వేసుకున్నాడా బాస్, ఎందుకు, ఏంటటా స్పెషల్? ఇది చూస్తే నోరు విప్పదు, బాస్ గాడిని చూస్తే గట్టిగా అడగలేను. ఏం జరుగుతుంది అసలు? అదేమో ఎప్పుడు చూసినా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది, దీన్ని కదిలించలేము, ఆయన్ని దీని గురించి అడగడం ఆపలేము. దేవుడా, ఏది జరిగినా నువ్వే చూడాలి అనుకుంది మీనా. అయినా చెంపచెళ్ళుమనిపించింది అంటే ఏదో గట్టి కారణమే ఉండాలి. యశస్వి అలా చేస్తే సహజంగా బాస్కి కోపం రావాలి కదా, మరి పిఎస్ పోస్ట్ ఎందుకు ఇచ్చినట్టు? ఈ తెంగరోడు లోపల ఏం చూశాడో ఏంటో, నాకెందుకు నా పోస్ట్ పదిలంగా ఉంది, నా ఫ్రెండ్ పోస్ట్ కూడా సూపర్ పదిలంగా ఉంది కదా అనుకుంది మీనా. శౌర్యతో గొడవపడి తన సీటు దగ్గరికి వచ్చి కూర్చుంది యశస్వి. శౌర్య తనని రెచ్చగొట్టి ఇక్కడ ఉండేటట్టు చేశాడా, లేదంటే నేనే ఆలోచించి ఇక్కడ ఉండిపోయానా? దూరంగా ఎలా వెళ్ళిపోవాలా అని ఆలోచిస్తున్న నాకు ఉండిపోవాలనే ఆలోచన అనుకోకుండా ఎలా వచ్చింది? నన్ను రెచ్చగొట్టి ఇక్కడ ఉండేటట్టు లాక్ చేసినట్టు ఉన్నాడు ఈ ఈడియట్. నేను అది చూసుకోకుండా ఏదేదో వాగేశాను. అయినా వీడికి నేను భయపడేదేంటి? తప్పు చేసిన వాడికే అంత ధైర్యం ఉంటే నాకెంత ధైర్యం ఉండాలి? నన్ను పిఎస్గా వేసుకుంటావా, వద్దు బాబోయ్ అంటూ నువ్వే వదిలించుకునే రోజు దగ్గరలో ఉందిలే, అయిపోయావు నా చేతిలో అనుకుంది కక్షగా.
మరునాడు అనుకున్నట్టుగానే యశస్వి తన పిఎస్గా శౌర్య రూమ్లో ప్రత్యక్షమైంది. డార్క్ మెరూన్ కలర్ చీరలో ఎల్లో కలర్ బార్డర్తో ఉన్న సారీ కట్టుకొని, yellow colour long hands blouse, ఒక రెడ్ రోజ్ మాత్రం జడలో పెట్టుకొని సింపుల్గా తన ఎదురుగా ఉండి వరాలిచ్చే దేవతలా ప్రత్యక్షమైంది శౌర్యకి. బ్యూటిఫుల్ అన్నాడు యశస్విని చూస్తూ. వాట్ అంది చిరాకుగా. నథింగ్, ఈ ఉదయం సూపర్గా ఉంది అనుకుంటున్నాను, కంటికి చాలా ఆహ్లాదంగా ఉంది అన్నాడు పెదవి చివర నవ్వుతో. యశస్విని చూడగానే ఒక్కసారి తన కలతలన్నీ తీరిపోయి హాయిగా బాబుతో తన పక్కన నిల్చున్నట్టు ఊహించుకున్నాడు శౌర్య. యశస్వి, ఒక్క అవకాశం ఇవ్వకూడదు, నేను చెప్పేది వింటే నా మీద నీ అభిప్రాయం మారచ్చు కదా ప్లీజింగ్గా అన్నాడు. చూడు, నన్ను నీ పిఎస్గా వేసుకున్నావు ఓకే, ఆఫీస్కు సంబంధించి మాత్రమే నన్ను నీ దగ్గరికి పిలిస్తే బాగుంటుంది. అలా కాకుండా పర్సనల్ విషయాల కోసం పిలిస్తే మాత్రం మర్యాదగా ఉండదు. అందరి ముందు నేనేంటో నీకు చూపించాల్సి వచ్చినా నాకు భయం లేదు అంది యశస్వి వేలు చూపించి బెదిరిస్తూ. ప్లీజ్ యశస్వి, ఒక్కసారి నా మాట వినవా? నేను చెప్పేది ఒకసారి వినొచ్చు కదా అన్నాడు జాలిగా. యశస్వి బెదిరింపును పట్టించుకోలేదు శౌర్య. ఏం చేస్తావు? ఆ తప్పు అనుకోకుండా జరిగిపోయిందని చెప్తావా? ఇంకా చెప్పాలంటే నీకు నా మీద అలాంటి ఉద్దేశం లేదని చెప్తావు, అంతేనా? అంతకంటే ఇంకేమైనా ఉందా కొత్తగా చెప్పడానికి? నిదానంగా అడిగింది. కాదు యశస్వి, తప్పు చేశాను కాబట్టే సిగ్గు లేకుండా తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. అది నీ ముందు మాత్రమే. నేను ఎవరికి సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, నీకు మాత్రం నేను చెప్పి తీరాలి. అంటే నువ్వు ఒప్పుకుంటే తప్పు కాస్త రైట్ అయిపోతుందా? ఇలా ప్రతిసారి తప్పు చేసి సారీ అంటేనో లేదంటే నీ కాళ్ళు పట్టుకుంటానని అనేస్తే తప్పు ఒప్పైపోతుందా అంది యశస్వి. ఇలా ప్రతిసారి అంటున్నావు, ఇలా ఎప్పుడూ ఎవరితోటి ఇలా జరగలేదు యశస్వి. మరేం చేయమంటావు? తప్పుని తప్పైందని సిగ్గు లేకుండా నీ ముందు ఒప్పుకుంటున్నాను. నిజంగా నిన్ను మళ్ళీ నా లైఫ్లోకి తీసుకురావాలని అనుకుంటున్నాను. ఇంతకంటే ఇంకెలా నీకు నచ్చజెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు జరిగినదేంటో నీకు కూడా పూర్తిగా తెలియాలి కదా. ఒక్కసారి నా దగ్గరికి రా, నేనేంటో నీకు అర్థమవుతుంది. నచ్చజెప్పాలని శౌర్య చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఉరిశిక్ష పడిన ఖైదీకి కూడా ఆఖరిగా తను చెప్పుకోవలసిన దాని గురించి సమయాన్ని ఇస్తారు. నువ్వు నాకు అందుకు కూడా సమయం ఇవ్వటం లేదు. నేను చెప్పేది సావధానంగా విను, అప్పుడు నీకేం కావాలో అడుగు, తప్పకుండా ఇస్తాను ఆరాటంగా అన్నాడు శౌర్య. సరే, నువ్వు చెప్పేది వినడం సంగతి తర్వాత. నిజంగా నాకేం కావాలన్నా ఇస్తావా? ఇవ్వగలవా? నిదానంగా అడిగింది యశస్వి. కళ్ళల్లో కానీ మాటలో కానీ ఏమాత్రం కోపం కనబడలేదు శౌర్యకి. అడుగు, నువ్వేం కావాలన్నా ఇస్తాను. మళ్ళీ ఏదో మెలిక వేయబోతుందని అనిపించింది శౌర్యకి. నువ్వంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు కాబట్టి అడుగుతున్నాను.
ఆనందంగా కాలేజీకి వెళ్ళి వచ్చే యశస్విగా మళ్ళీ నన్ను నేను చూసుకోవాలని అనుకుంటున్నాను. మా మావయ్యతో నా పెళ్లి జరిగితే బావుండునని అనుకుంటున్నాను. మావయ్య దగ్గరే ఎప్పటికీ ఉండిపోవాలని ఎదురుచూస్తున్నాను. మా అమ్మతో నేను గడిపిన తీపి గుర్తులు కావాలనుకుంటున్నాను. నీతో గడిపిన ఆ ఒక్కరోజు నా డిక్షనరీలోనే ఉండకూడదని ఫీల్ అవుతున్నాను. నా తప్పేమీ లేకపోయినా నువ్వు తప్పు చేశావంటూ, నువ్వు చెడిపోయిన దానివంటూ ఈ లోకం వేస్తున్న నిందలేవి నా చెవులకు చేరని చోటుకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. నేనేం తప్పు చేయలేదమ్మా అని చెప్పుకోలేకుండానే నా కళ్ళ ముందే వెళ్ళిపోయిన నా తల్లిని తిరిగి తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. నేను ఎక్కడున్నానో నా వాళ్ళకి తెలిసినా ఎప్పటికీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని నా ఆసక్తిని వాళ్ళు అర్థం చేసుకోగలరా? మా మావయ్య తిరిగి వస్తే ఎప్పటిలాగే నేను పెళ్లి చేసుకోగలనా? ఒక్క మాటలో చెప్పాలంటే నీ పరిచయం లేని పాత యశస్విని తిరిగి తెచ్చి ఇవ్వగలవా? నా కోసం ఏదైనా చేస్తానని అంటున్నావు కదా, చెప్పు, చేయగలవా ఇవన్నీని? డబ్బు ఉందని అహంకారం కాదు కాదు, ఎంత పొగరు కదా నీకు, అందుకే ఏదైనా చేయగలనని పొగరుగా చెప్తున్నావు. అసలు నువ్వనేవాడివి కనిపించని లోకానికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. చెప్పు, ఇవన్నీ చేయగలవు కదా, చేస్తావా? ఒక్క మాటలో చెప్పాలంటే పాత యశస్విలా ఉండాలనుకుంటున్నాను. అలా నన్ను ఉంచగలవా? అలా నువ్వు నన్ను చూడగలవా? అలా నువ్వు నన్ను చేయగలవా? వాడిగా శూలాల్లా గుచ్చుకుంటున్న యశస్వి మాటలు వింటుంటే సమాధానం చెప్పలేనట్టు మౌనంగా అయిపోయాడు శౌర్య. ఏంటి అలా చూస్తున్నావు? ఏదడిగినా ఇచ్చేస్తానని గొప్పగా చెప్పావు కదా. నేను అడిగిన వాటిల్లో నువ్వు ఏవీ చేయలేవు. కాలాన్ని వెనక్కి తిప్పి నువ్వు నాకు ఇవ్వలేవు. యశస్వి అడుగుతున్న మాటలు గుండెల్లో సూటిగా దిగి చాలా గాయాన్ని రగిలించాయి శౌర్యకి. ఎందుకు యశస్వి ఇంతలా మాటలతో నన్ను వేధిస్తున్నావు? నువ్వు ఒక్కదానివే బాధపడ్డావని అనుకుంటున్నావా? ఆ బాధ నాకు లేదనుకున్నావా? కనీసం నువ్వు తప్ప నాకు చెప్పుకునే మరో మనసు లేదని నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? తప్పు నా ఒక్కడిదేనా? నీ తప్పేం లేదా? నీకు ఎలా చెప్పాలి? నిన్ను ఎలా నమ్మించగలను? మాటలు రానట్టు శౌర్య మనసులోనే అనుకొని అలాగే కూర్చుండిపోయాడు. శౌర్య, నువ్వు నాకు వేసిన శిక్ష నేను జీవితకాలం అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను, అనుభవిస్తున్నాను కూడా. ఇంకెప్పుడు నీకేం కావాలన్నా ఇస్తానని అనొద్దు. నువ్వు చెప్పే నాన్సెన్స్ అంతా వినటానికి నేను సిద్ధంగా లేను. ఏం మాట్లాడకుండా తన వైపే అలాగే చూస్తున్న శౌర్యం చూసి అడిగి అడిగి అలసిపోయినట్టు డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది యశస్వి. మాటల తూటాలు మాత్రం ప్రయోగించడం మానలేదు యశస్వి. నువ్వు మనిషివి పొందికగా మారావు, కానీ ఎదుటి మనిషిని మరో మాట మాట్లాడనీయకుండా నిలబెట్టడం నీకే సాధ్యమవుతుంది అనుకున్నాడు శౌర్య.
యశస్వి మీనా ఇద్దరూ హాస్టల్కి వచ్చేసిన తర్వాత ఈరోజు ఎలాగైనా యశస్వితో శౌర్య గురించి మాట్లాడాలని అనుకుంది మీనా. యశస్వి ఫ్రెష్ అయి రావడం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. బాబుని మీనా చేతికి ఇచ్చి వాష్రూంలో దూరింది యశస్వి. సాత్విక్ కన్నా నీకు మీ డాడీ ఎవరో తెలుసా? మీ మమ్మీ ఎప్పుడైనా నీతో చెప్పిందిరా అని సాత్విక్ని ఒళ్ళో వేసుకొని వాడి రెండు చేతుల్ని తన బుగ్గలకి ఆనించుకొని, మీ అమ్మని అడగాలంటే భయంగా ఉందిరా, అడిగితే నన్ను చంపేస్తుంది, ఏమో నువ్వే కాపాడాలి నన్ను అంటూ వాడితో మాటలు మొదలుపెట్టింది. మీనా మాటలు ఏమర్థమయ్యాయో కానీ వాడు గలగలా నవ్వాడు. మీ అమ్మేమో ఫైర్ బ్రాండ్, ఏదడిగినా బాంబులా బ్లాస్ట్ అయి పేలుతుంది, నువ్వేమో నవ్వుల సునామీ, ఏదడిగినా నవ్వుతూనే ఉంటావురా, సూపర్రా నువ్వు అని వాడిని ఎగరేసి ముద్దాడింది. వాడు కిలకిలా నవ్వాడు. ఈలోపు యశస్వి వచ్చి, ఏంటే వాడితో అంత సీరియస్ డిస్కషన్ చేస్తున్నావు, వాడిని అడిగితే వాడేం సమాధానం చెప్తాడు, నన్ను అడుగు నేను చెప్తాను అంది యశస్వి సరదాగా. నిజంగా చెప్తావా అంది సీరియస్గా మీనా. బొట్టు పెట్టుకుంటున్న యశస్వి వెనక్కి తిరిగి చూసింది. ఏంటిది ఇంత సీరియస్గా మాట్లాడుతుంది, ఏమడుగుతుంది నన్ను అనుకుని, అడగవే, చెప్పేది అయితే తప్పకుండా చెప్తానులే అంది. యష్, నీకు మన మెంటల్ బాస్ ముందే తెలుసా అంది. అద్దం వైపు తిరిగి ఉన్న యశస్వి ఏం మాట్లాడలేదు ఒక నిమిషం. నాకెందుకో వాడు నీ గురించి ఎంక్వైరీ చేయడం, నువ్వు ఈ మధ్య అంతా మూడీగా ఉండటం చూస్తుంటే మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందేమో అనిపిస్తోంది. నీకు చెప్పాలనిపిస్తే చెప్పు, లేదంటే లేదు అంది మీనా. యశస్వి బాబుని తీసుకుని ఎత్తుకుంటూ, రావే కాసేపు అలా వాకింగ్ చేద్దాం అంటూ ఇద్దరూ బయటికి వచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.